Hi friends, welcome to my channel. ఈరోజు నేను వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. వర్క్ బ్లౌజెస్ చేసే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఇవి. నాకు తెలిసిన ఫ్రెండ్ అక్కని పిలుస్తాను, అక్కవి ఇవన్నీ. నేను ఆ అక్క అన్నీ నాకు చిన్న చిన్న వీడియోస్ కింద అలా ఫొటోస్ పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఈ వర్క్స్ బాగున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను అని ప్రతి వర్క్ కూడా మీకు కావాలి అనుకుంటే మీరు నెంబర్ పెట్టమని చెప్తే అప్పుడు నెంబర్ పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా అక్కది? ఓకేనా? ఇవన్నీ కూడా వీడియో చూపిస్తున్నాను చూడండి. వీడియో తీసి మీకు ఆ కామెంట్స్ వెనకట్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పాట పెడదామంటే కాపీరైట్ కింద వచ్చింది ఫ్రెండ్స్. అందుచేతనే నేను కాపీరైట్ కింద వచ్చింది కాబట్టి డిలీట్ చేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఈ వర్క్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్లో అంత చాలా చాలా వర్క్స్, చాలా మంచి వర్క్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అదేంటి మగ్గం వర్క్ టైప్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ అదే మీకు ఆ ఫోన్ నెంబర్ అనేది పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే మీరు ఈ వర్క్స్ ఎప్పుడైనా చూసారా లేదో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఈ అక్క దగ్గర అక్క పరిచయం అయిన తర్వాత నుంచి వీడియో చూస్తున్నాను, వర్క్స్ అనేది చూస్తున్నాను. Okay friends, bye.